ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఈరోజు చర్చిస్తాను. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, భారత భూభాగం రెండు దేశాలుగా విభజించబడ్డ తర్వాత, అంటే పాకిస్తాన్ అండ్ భారత్గా, ఇప్పటి వరకు రకరకాల సమస్యలు, ఉద్రిక్తతలు, ఉగ్రవాద దాడులు, దౌత్యపరమైనటువంటి లావాదేవీలు ఇవన్నీ జరిగాయి, యుద్ధాలు కూడా జరిగాయి. అసలు సమస్యకి కారణం ఏమిటి? అసలు ఈ రెండు దేశాల మధ్యన ఎప్పుడు ఈ ఉద్రిక్తతలు ఎందుకు ఇట్లా ఎస్కలేట్ అవుతున్నాయి? ఇట్లాంటి విషయాలు మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు ఏం జరిగింది అనేది నేను కాస్త తేలికైన పరిభాషలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఇది నా సరదా అధ్యయనం ఇది. సో మీరు కూడా ఊరికే వినండి, దీనికి వీడియో అక్కర్లే. సరదాగా సండే రోజు మనం భారతదేశంలో ఉన్నాం కాబట్టి, మన పొరుగు దేశం పాకిస్తాన్ కాబట్టి, అసలు ఏ రెండు దేశాలైనా రెండు పక్కపక్కలు ఇలాంటివే, హాయిగా కలిసిమెలిసి వ్యాపారాలు చేసుకోవచ్చు, టూరిజం ఉండొచ్చు. బట్ ఈ గొడవలు ఏమిటి, యుద్ధాలు ఏమిటి, దానికి కారణం ఏమిటి, సరదాగా తెలుసుకుందాం, సరేనా? రీసరస వయస ఊరికి వినండి.
మనందరికీ తెలుసు, మనకి 1947లో ఫ్రీడమ్ వచ్చింది, ఫైన్. అయితే ఇప్పటి వరకు ఈ ఉద్రిక్తతలు, ఈ 4-5 డేస్ క్రితం జరిగినటువంటి పహల్గాం దాడి, దానికి కారణాలు ఏమిటి అసలు? సో ఎక్కడ చెడింది విషయం? ఈ విషయాల గురించి ఒక పాడ్కాస్ట్ ఇది, ఊరికే వినండి. సరదాగా తెలుసుకోవాల్సిన విషయాలు ఇది కూడా ఒకటి. సో 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, రెండు దేశాలు విభజింపబడ్డ తర్వాత మెయిన్లీ సమస్యలు ఒక 4 డైమెన్షన్స్గా ఉన్నాయి. ఒకటి చారిత్రాత్మకమైనవి, రెండోది రాజకీయపరమైనవి, మూడోది భౌగోళికపరమైనవి, నాలుగోది సాంస్కృతికపరమైనవి. సో అసలు మొట్టమొదటి బీజం ఎక్కడ పడ్డది అంటే, విభజన జరిగిన తర్వాత కాశ్మీర్ అనేది ఒక వివాదాస్పద అంశంగా మారింది. సో బ్రిటిషర్స్ మన భారతదేశాన్ని రెండు ముక్కలు చేశారు, ఫైన్. దాని వెనుక ఎవరెవరు వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏంది, ఎవరెవరు ఎవరి స్వార్థ ప్రయోజనాల కోసం ఈ పని చేశారు, ఇది కాదు మన సబ్జెక్ట్. సో ఆ రెండు దేశాలు ఏమిటి? ఒకటి ముస్లిం మెజారిటీ దేశంగా, ఒకటి హిందూ మెజారిటీ దేశంగా. బట్ పాకిస్తాన్ వాళ్ళ కాన్స్టిట్యూషన్ రాసుకున్నారు, ఇది పూర్తి ఇస్లామిక్ స్టేట్ అంటే ఫండమెంటల్గానే వాళ్ళు క్లియర్గా ఉన్నారు. అంతకుముందు మహమ్మద్ అలీ జిన్నా ప్రత్యేక దేశం కోరుకుంటున్నప్పుడు మన భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ నిజంగా ప్రత్యేక దేశాన్ని కోరుకుంటున్నారా ముస్లిమ్స్ కోసం అని ఓటింగ్ జరిగితే, భారతదేశంలో ఉన్న ప్రధాన నగరాల్లో దాదాపు 90-95% మంది ప్రజలు, ముస్లిమ్స్ పర్టికులర్లీ, ప్రత్యేక దేశం కావాలని ఓటేశారు. సో దాన్ని ప్రాతిపదికగా చేసుకుని ప్రత్యేక దేశం చాలా అవసరం మాకు, ఎందుకంటే మా విధానాలు వేరే, మా పద్ధతులు వేరే, మా సాంప్రదాయం వేరే, మా యొక్క పూజా కార్యక్రమాలు వేరే, మా నమ్మకాలు వేరే, విశ్వాసాలు వేరే అని చెప్పి విభజించబడ్డ తర్వాత పాలసీ మేకింగ్లో ఉన్న వ్యత్యాసాల వల్ల, స్పష్టత లేని కారణంగా ఎవరెవరైతే ప్రత్యేక దేశం కావాలని ముస్లిమ్స్ ఓటేశారో ఉత్తరప్రదేశ్లో కానీ ఢిల్లీలో కానీ, వాళ్ళంతా పోలేదు, ఇక్కడే ఉండిపోయారు. సో ఇదొక బ్లండర్ బేసికల్లీ. ఆ Hindu majority country as Bharat, అట్లాగే Muslim majority country as Pakistan విడిపోయిన తర్వాత చాలా హింసలు, అల్లర్లు చెలరేగాయి బార్డర్లో. ఆ పంజాబ్ ప్రావిన్స్లో కానీ గుజరాత్ బార్డర్లో కానీ లక్షల మంది చనిపోయారు. ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది అసలు. అయితే మెయిన్ వివాదం ఎక్కడొచ్చిందంటే జమ్మూ మరియు కాశ్మీర్, దానికి ఒక రాజు ఉన్నారు. ఎందుకంటే మన భారతదేశం అప్పటి వరకు రకరకాల రాజుల చేతుల్లో ఉన్నది. భారతదేశం అంతా ఒక్కటినప్పటికీ ఆయా రాజు ఆయా రాష్ట్రాల్ని లేదా ఆయా ప్రాంతాల్ని పరిపాలిస్తూ వచ్చారు. ఇప్పుడు ఇది కూడా నిజాం పరిపాలన ఉండేది. అట్లాగే అలీగఢ్ కావచ్చు, లేకపోతే పంజాబ్ ప్రావిన్సెస్ కావచ్చు, పటియాలా కావచ్చు. సో రకరకాల సంస్థానాలు ఉన్నాయి. సో కాశ్మీర్ కూడా ఒక సంస్థానం, ఒక రాష్ట్రం అనుకో. దానికి రాజు హరి సింగ్. సో ఆయన చేసిందల్లా ఏమిటి, ఇప్పుడు కాశ్మీర్ అనేది పాకిస్తాన్లో కలవాలా లేకపోతే భారతదేశంలో కలవాలా అనుకున్నప్పుడు రాజా హరిసింగ్ ఏం చెప్పారంటే, నేను భారతదేశంలో విలీనం కావడాన్ని ఇష్టపడతానడంతో వివాదం స్టార్ట్ అయింది. కాశ్మీర్ అన్నది ఒక హాట్ కేక్, అది ఒక సుందర ప్రదేశం, దాని మీద పాకిస్తాన్ కూడా కన్నేసింది. సో కాశ్మీర్ మనకు వచ్చేసింది అన్నప్పుడు వాళ్ళు చాలా కోపడ్డారు. దాంతోపాటు మన భారతదేశంలో ఒక 2-3 సంస్థానాలు భారతదేశంలో కలవడానికి ఇష్టపడలే. అందులో మన హైదరాబాద్ సంస్థానం కూడా ఒకటి. అప్పుడు పోలీస్ చర్య ద్వారా సర్దార్ పటేల్ చొరవతో ఒప్పుకున్నాడు నిజాం, హైదరాబాద్ని భారతదేశంలో ఉంచుతాను. జస్ట్ ఇమాజిన్ చేయండి, ఒకవేళ హైదరాబాద్ కనుక పాకిస్తాన్లో విలీనం అవుతానని నిర్ణయం చేసుకున్నట్టు ఇప్పుడు హైదరాబాద్ కూడా కాశ్మీర్ లాగా అట్టుడికిపోయి ఉండేది. ఎందుకంటే ఇది ఎక్కడో విసిరివేయబడ్డట్టుంది, పాకిస్తాన్ ఎక్కడో ఉంది, ఈ రెండు అది మా దేశం కాబట్టి ఆబ్వియస్గా మత ఘర్షణలు కావచ్చు, లేకపోతే చొరబాట్లు కావచ్చు, ఏవో జరిగి ఉండేవి. But thanks to Sardar Patel this happened. ఈ కాశ్మీర్ ఇష్యూ మాత్రం నెహ్రూ తన చేతిలో ఉంచుకున్నాడు, తన ఆధ్వర్యంలోనే జరిగింది.
తర్వాత రాజా హరిసింగ్ భారతదేశంలోనే విలీనం అవుతానని చెప్పాడు. అక్కడి నుంచి ఒక వివాదం చెలరేగింది. దానికి కారణం ఏమిటి అంటే కాశ్మీర్లో జనాభా ఎక్కువ శాతం ముస్లిమ్స్ ఉన్నారు, అందుకని అది పాకిస్తాన్లో విలీనం కావడమే కరెక్ట్ అని వాళ్ళు అనుకున్నారు. ఈ అంశం కారణంగా 1947లో అంటే స్వాతంత్రం వచ్చిన కొద్ది నెలల్లోనే మొట్టమొదటి భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగింది. అంటే విడిపోయారు, బట్ వెంటనే గొడవ పడ్డారు. అంటే అన్నదమ్ములు విడిపోయి వెంటనే గొడవ పడ్డట్టు. ఆ తర్వాత ఈ గొడవ లోపట కాశ్మీర్ని వాళ్ళు కొంత ఆక్రమించుకున్నారు. ఆ విధంగా కాశ్మీర్ రెండు ముక్కలుగా చీలిపోయింది. ఇప్పుడు భారత్ నియంత్రణలో జమ్మూ అండ్ కాశ్మీర్ ఉంటే పాకిస్తాన్ నియంత్రణలో ఆజాద్ కాశ్మీర్, దాన్ని మనం పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని పిలుస్తాం, POK. అట్లాగే గిల్గిట్ బల్టిస్తాన్, ఈ రెండు వాళ్ళకి వెళ్ళిపోయాయి. ఆ తర్వాత మెయిన్లీ ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, పాకిస్తాన్ సర్వైవ్ కావాలంటే నీళ్లు ఉండాలి. సో నీళ్ళు ఎక్కడ పుడతాయి? భారతదేశంలో పుడతాయి. సో ఇండస్ నదీ వ్యవస్థలో చాలా నదులు కాశ్మీర్ గుండా ప్రవహిస్తాయి. అందుకని నీటి పంపిణీకి సంబంధించిన విషయంలో మళ్ళీ వివాదం చెలరేగింది. ఇప్పుడు భారతదేశం పహల్గామ్ అటాక్ తర్వాత ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేశారు, అంటే ఇక్కడి నుంచి వాటర్ వాళ్ళకి ఇవ్వమని. అయితే ఇప్పుడు ఇంకొక చర్చ ఏమిటి, ఒకవేళ నీళ్లు కనుక ఆపితే ఇక్కడ వాటర్ ఫ్లో పెరుగుతుంది. సో వాటర్ ఫ్లోని అడ్డుకునేటువంటి డ్యామ్స్ కానీ చెక్ డ్యామ్స్ కానీ ఆ నిర్మాణాలు కానీ భారతదేశంలో లేవు. భవిష్యత్తులో నిర్మిస్తే కనుక ఈ సమస్యకు సొల్యూషన్ ఉంటుంది. సో ఇప్పుడు భారతదేశం తీసుకున్న నిర్ణయం తాత్కాలికమా లేకపోతే శాశ్వతమా, లేకపోతే ఏమన్నా ఐక్యరాజ్య సమితి ఇట్లాంటివి, వరల్డ్ బ్యాంక్ లాంటివి ముందుకొచ్చి ఈ వివాదాన్ని ఏమన్నా క్లియర్ చేస్తే అది మనకు తెలియదు. ఇంకొక కపుల్ ఆఫ్ మంత్స్లో కానీ క్లారిటీ రాదు. సో ఏదేమైనా ఇండస్ వాటర్ ట్రీటీ ఒక ప్రముఖ పాత్ర పోషించింది రెండు దేశాల మధ్యన ఉద్రిక్తతలను తగ్గించడానికి. ఎందుకంటే వాటర్ లేకపోతే మేము సర్వైవ్ కాము, కాబట్టి యుద్ధం తప్ప మాకు వేరే ఆప్షన్ లేదు, we have to do something అని పాకిస్తాన్ అన్నప్పుడు వరల్డ్ బ్యాంక్ చొరవతోటి ఈ ట్రీటీ అనేది 1960లో ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఎందుకు అంటే భారత్ అనేది ఎగువ రిపేరియన్, అంటే ఇక్కడి నుంచి వస్తాయి పైనుంచి కిందికి. పాకిస్తాన్ అన్నది దిగువ రిపేరియన్ అనమాట. సో నీరు లేకపోతే లైఫ్ లేదు నిన్న చెప్పుకున్నాం మనం. ఆ తర్వాత ఇండస్ వాటర్ ట్రీటీ ఒప్పందంలో వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిత్వంలో ఈ 6 నదుల్ని విభజించుకున్నారు, తూర్పు నదులు పశ్చిమ నదులుగా. తూర్పు నదులు ఏంటంటే సట్లేజు, బియాస్, రావి. అలాగే పశ్చిమ నదులు ఏమిటంటే అంటే ఇండస్, జీలం అండ్ జీనాబ్.
సో ఈ మూడు నదులు, పశ్చిమ నదులు పాకిస్తాన్ కోసం కేటాయించబడ్డాయి. అయితే వాటి మీద కూడా భారత్ కొంతవరకు ఆధారపడుతుంది, జల విద్యుత్ కోసం కావచ్చు, సాగునీటి కోసం కావచ్చు. మరి సంఘర్షణ ఎక్కడ అంటే పశ్చిమ నదుల మీద భారత్ జల విద్యుత్ ప్రాజెక్టులు కట్టుకుంది అనమాట. అంటే కిషన్ గంగా కానీ, బాగ్లిహార్ కానీ, రాట్లే కానీ. సో పాకిస్తాన్ అప్పుడు వరల్డ్ బ్యాంక్కి ఫిర్యాదు చేసింది, దీనివల్ల మాకు నీటి నిల్వలు తగ్గుతాయి, ఇది మనం చేసుకున్నటువంటి ఇండస్ వాటర్ ట్రీటీ ఒప్పందానికి అగేనెస్ట్, మీరు ఉల్లంఘిస్తున్నారు అని. సరే, ఈ గొడవలు ఎలా ఉన్నాయి? దీంతోపాటు పాకిస్తాన్ ఏం చేసింది, భారతదేశంతో ఇప్పటి వరకు ఒక 4 సార్లు యుద్ధం చేసింది. ఈ 4 యుద్ధాలు ఏమిట్రా అంటే 1947 and 48 ప్రాంతంలో కాశ్మీర్ వివాదం కారణంగా మొదటి యుద్ధం. ఆ టైంలోనే లైన్ ఆఫ్ కంట్రోల్ ఏర్పాటైంది. తర్వాత 1965లో కాశ్మీర్లో చొరబాట్లు స్టార్ట్ అయ్యాయి, రాజకీయ ఉద్రిక్తతలు పెరిగాయి. దీనివల్ల రెండవ యుద్ధం జరిగింది. తర్వాత 1971లో ఈ ఈస్ట్ పాకిస్తాన్, అంటే ప్రస్తుతం బంగ్లాదేశ్ అంటున్నాం మనం, ఈస్ట్ పాకిస్తాన్ లోపల ప్రత్యేక రాష్ట్రం కోసం ఒక అలజడి జరిగింది. షేక్ ముజిబుర్ రెహమాన్ బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్, ఇప్పుడు షేక్ హసీనా ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫాదర్. అప్పుడు ఇందిరాగాంధీ హయాం లోపల ఒక త్వరితంగా యుద్ధం చేశారు. యుద్ధంలో రిజల్ట్ వచ్చింది, పాకిస్తాన్ బంగ్లాదేశ్ విడిపోయింది. ఆ తర్వాత సమ్ అగ్రిమెంట్స్ జరిగాయి, ఇట్లాంటివి సిమ్లా అగ్రిమెంట్ ఇవన్నీ, ఇది ఓకే. తర్వాత ముఖ్యంగా వాజ్పేయి హయాంలో 1999లో కార్గిల్ యుద్ధం జరిగింది. సో ఏం జరిగింది అంటే పాకిస్తాన్ ఉగ్రవాదుల లేకపోతే సైనికుల మన భారత భూభాగంలో చొరబాటై కొన్ని కొన్ని శిఖరాలు, అంటే అకార్డింగ్ టు ఆర్మీ టెర్మినాలజీ ప్రకారం వాటికి ఓ పేర్లు ఉంటాయి, వాటిని కబ్జా చేసుకున్నప్పుడు వాటి నుంచి విముక్తి, వాటిని విడిపించడానికి యుద్ధం చేశారు. దీనివల్ల ఏం జరిగిందంటే రెండు దేశాల మధ్యన ఒక ప్రగాఢమైన ఒక డీప్ అపనమ్మకం ఏర్పడ్డది. సో ఇప్పుడు అన్నింటిలో క్రక్స్ ఇండస్ వాటర్ ట్రీటీనే. అందుకే నరేంద్ర మోదీ నిర్ణయం తీసుకున్నాడు, ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేయాలని, సస్పెండ్ చేయాలి. ఇది వెరీ ఎఫెక్టివ్. ఒకవేళ ఇట్లా కొనసాగిందనుకో ట్రీటీ సస్పెన్షన్, పాకిస్తాన్ చాలా ప్రాబ్లం ఎదుర్కొంటుంది. అది రియల్గా జరిగే యుద్ధం కంటే చాలా ఎక్కువ. ఇది మీరు కూడా గమనించండి. సరే, ఇప్పుడు యుద్ధాల ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చాను అంటే సరిహద్దు ఉగ్రవాదం అన్నది ఎందుకు జరిగింది అంటే దీని వెనుక మళ్ళీ కాస్త చరిత్ర చదివితే తెలుస్తుంది. సో కన్వెన్షనల్ వార్లో భారత్ని మనం ఓడించడం చాలా కష్టం కాబట్టి పాకిస్తాన్లో ఉన్న ఆర్మీ మేజర్స్ తీసుకున్న డిసిషన్ అంటే ఇండియాని ఒకటేసారి చంపడం కుదరదు కాబట్టి వెయ్యి వెయ్యి ముక్కలు చేసి దాన్ని విచ్ఛిన్నం చేస్తాం. Let's cut India into 1000 cuts అని ఏదో అంటారు దాన్ని. అంటే ఇదేంది, ఒక రకమైన, అంటే ఒక సింహాన్ని 100 కుక్కలు కలిసి దాడి చేసి చంపినట్టు అట్లా జరుగుతూ వస్తుంది. సో ఎప్పుడు బార్డర్లో ఎక్కడో ఒక దగ్గర నుంచి చొరబాట్లు దారులు రావడం, తర్వాత హఠాత్తుగా దాడి చేయడం, సైనికులను చంపేయడం, ఆ తర్వాత యుద్ధ వాతావరణం రావడం, తర్వాత కాల్పులు ఇరుపక్కల నుంచి జరగడం, ఆ తర్వాత మళ్ళీ ఇంకేదో శిఖరాగ్ర సమావేశం జరగడం, ప్రధానులు కలుసుకోవడం, కొంతకాలం మళ్ళీ కాల్పులు ఆగిపోవడం, మళ్ళీ ఎవరో ఒకరు తుపాకులు పేల్చడం. భారతదేశం ఎప్పుడు ఈ విషయాన్ని ఎస్కలేట్ చేయలే. కానీ పాకిస్తాన్ ప్రాపగండా ఏంటి అసలు? ఇప్పుడు వాళ్ళు అంటారు, నేను రీసెంట్గా పాకిస్తాన్ ఫారిన్ మినిస్టర్ ఇంటర్వ్యూ చూశాను సమ్ ఇంటర్నేషనల్ మీడియాలో. అతను అంటాడు, అసలు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నదే భారతదేశం. ఇప్పుడు పహల్గామ్ అటాక్ కానీ, అంతవరకు పుల్వామా కానీ అసలు పాకిస్తాన్కి ఏ సంబంధం లేదు, అదంతా స్టేజ్డ్ అండ్ స్క్రిప్టెడ్ అంటాడు. ఇక్కడ ఉన్న లోకల్ పొలిటీషియన్స్ కూడా ఆ విషయాన్ని నమ్ముతున్నారు. అంటే భారత ప్రభుత్వమే కావాలని కొందరిని పాకిస్తానీయులుగా చిత్రీకరించి వాళ్ళతో మన భారతీయుల్ని చంపించి ఇదంతా పాకిస్తాన్ చేసింది అని ఒక ఆరోపణ చేసి అట్లా పాకిస్తాన్ మీద రివెంజ్ తీర్చుకుంటుంది. సో ఇట్లాంటి పిట్ట కథలు వాళ్ళు చెప్తున్నారు, కానీ దానికి ఏ ప్రూఫ్ లేదు. ఆ విదేశీ మీడియా యాంకర్ చాలా స్పష్టంగా అడిగింది, do you have any evidence to prove your point అంటే he said we have no evidence, almost అట్లా చెప్పాడు. తర్వాత రకరకాల ఉగ్రవాద సంస్థలు కానీ ఉగ్రవాద సంస్థల ప్రతినిధులు కానీ పాకిస్తాన్లో ఉన్నారు కదా అన్నప్పుడు, ఇదంతా మేం చేయట్లే, రకరకాల దేశాలు మాతో చేయించాయి. సో 30 సంవత్సరాల నుంచి అందరూ ఈ డర్టీ బిజినెస్లో ఉన్నాడని ఒప్పుకున్నాడు ఆయన. సో తన ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేసింది పాకిస్తానీ విదేశాంగ శాఖ మంత్రి. చాలా ఇబ్బంది పడ్డాడు, చెమటలు పట్టాయని చెప్పొచ్చు. సరే, దీంతోపాటు ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి అంటే మెయిన్లీ మనకి భారతదేశంలో కొన్ని పీక్స్ ఉన్నాయి. అందులో సియాచిన్ ఒకటి. నాకు తెలిసిన ఒక ఆర్మీ ఆఫీసర్ కూడా he worked in Siachen. నేను రీసెంట్ టైమ్స్లో అతను కలిసినప్పుడు అతను సియాచిన్లో చేసిన సర్వీస్ కానీ, ఆ టైంలో జరిగే ఉగ్రవాద దాడులు కానీ, ఆ సియాచిన్ గ్లేసియర్ నుంచి చూస్తే ఆ సియాచిన్ నుంచి పాకిస్తాన్ కనిపిస్తుంది, అంటే పాకిస్తాన్ సరిహద్దు జిల్లాలు, అట్లాగే చైనా కూడా కనిపిస్తుంది. అది ఒక హైయెస్ట్ పీక్. అది ఒకవేళ దాన్ని హస్తగతం చేసుకుంటే దేశం యొక్క కంట్రోల్ వాళ్ళ చేతుల్లోకి వెళ్తుంది. సో సియాచిన్ని క్యాప్చర్ చేయాలని పాకిస్తాన్ ఎప్పటి నుంచో ట్రై చేస్తుంది. సో ఇండస్ వాటర్ ట్రీటీలో ఈ సియాచిన్ గ్లేషియర్ కూడా ఒక ప్రముఖ పాత్ర పోషిస్తుంది. అందుకని దాన్ని కూడా చేజిక్కించుకోవాలని పాకిస్తాన్, అది కోల్పోకుండా చూసుకోవడానికి ఇండియా ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాయి.
మరి పాకిస్తాన్కి ఎందుకు అంత చిన్న దేశమైనా భారతదేశంతో పోటీ పడుతుంటే దానికి చైనా సపోర్ట్ ఉంది కాబట్టి. చైనా ఎందుకు చేస్తుంది పాకిస్తాన్కి సపోర్ట్ అంటే వెరీ సింపుల్. సో చైనా పాకిస్తాన్కి మధ్యన ఒక ఎకనామిక్ కారిడార్, సిపెక్ అని పిలుస్తారు, CPEC. So దాంట్లో చైనా స్వార్థం కోసం ఒక మద్దతుదారుగా వ్యవహరిస్తుంది. సో ఇండస్ నదీ వ్యవస్థలో కూడా చైనా కొంత పాత్ర ఉంది. అందుకని సంఘర్షణని ఎక్కడ తెగనీయకుండా చేస్తున్న దాంట్లో చైనా ఒక ముఖ్యమైన రోల్ ప్లే చేస్తుందని భారతదేశానికి తెలుసు, అట్లే ప్రపంచానికి తెలుసు. అసలు చైనాతో చాలా దేశాలకి ఎప్పుడు న్యూసెన్స్ ఉంటుంది. సో అందుకని మన ఫ్రీడమ్ వచ్చినప్పటి నుంచి కాశ్మీర్ రాజు చెప్పిన మాట, ఆ తర్వాత తదనంతర పరిణామాలు, కాశ్మీర్ భారతదేశంలో విలీనమైనప్పటికీ అదొక సపరేటిస్ట్ మెంటాలిటీతో కొన్ని ప్రత్యేక హక్కులతో, అంటే కాశ్మీర్కి ప్రత్యేకంగా ప్రధానమంత్రి ఉండడం, ఆ తర్వాత కాశ్మీర్కి ప్రత్యేకంగా కాన్స్టిట్యూషన్ ఉండడం, కాశ్మీర్కి ప్రత్యేకంగా ఫ్లాగ్ ఉండడం, ఇవన్నీ జరిగాయి. అసలు ఒక భారతదేశంలో ఒక దేశం ఎట్లా ఉంటుంది సపరేట్గా? That is itself unconstitutional. కానీ మన పొలిటీషియన్స్ సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల అట్లా జరిగింది. సరే, మనం చరిత్రలోకి వెళ్ళకూడదు. సో ఇప్పుడు భారతదేశం ఏదైతే నిర్ణయాలు తీసుకుందో ఎవరికైనా కాస్త అవగాహన ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, they are the strongest measures అని చెప్పొచ్చు. అంటే ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేయడం కానీ, ఇక్కడ ఉన్న భారతదేశంలో ఉన్న పాకిస్తానీయులని పంపించేయడం కానీ. ఇప్పుడు మనకు తెలుగు న్యూస్ చూస్తే తెలుస్తుంది, హైదరాబాద్ పాత బస్తీ చార్మినార్ పరిసర ప్రాంతాల్లో చాలా సెక్యూరిటీని పెంచారు. ఎందుకంటే ఎంతమంది పాకిస్తానీలు ఉన్నారో తెలియదు మనకి. సో గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. Even home minister Amit Shah ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి ఏది ఏమైనా ఇక్కడున్న పాకిస్తానీయులని పంపించేసేయాలి. సో అక్కడున్న ఇలాఖా అంతా అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ ఇట్లాంటి ముస్లిం లీడర్స్ల కబ్జాలో ఉంది. మరి వాళ్ళు దీన్ని కోఆపరేట్ చేస్తారా? వాళ్ళు ఏమన్నా ప్రతిఘటిస్తారా? ఏమన్నా అల్లర్లు జరుగుతాయా? సో ఇట్లా నిరంతర ఉద్రిక్త కారణం మెయిన్లీ కాశ్మీర్, రెండవది వాటర్, మూడవది పాలసీ మేకింగ్, దాంట్లో ఉన్న లోపాలు. సో ఇది కొంత brief information about India Pakistan మధ్యన ఈ నిరంతర వివాదానికి కారణమైందని. కానీ గ్లోబల్గా తెలుసు, ఇప్పుడు పాకిస్తాన్ మెయిన్ ఎజెండానే భారత్ని కాస్త అస్తవ్యస్తం చేయడం, కాశ్మీర్ని స్వాధీనపరచుకోవడం. అక్కడున్న ప్రతి పిల్లవాడికి, ప్రతి యువకుడికి ఇది చిన్నప్పటి నుంచి నూరిపోస్తారంట, నేను మీడియా ద్వారా తెలుసుకున్నాను. కాశ్మీర్ మనది.
కాశ్మీర్ని హస్తగతం చేసుకోవాలి, ఆ తర్వాత ఢిల్లీని హస్తగతం చేసుకోవాలి. సో ఈ చిన్న స్టూపిడ్ సైకాలజీతో ఉండి అక్కడే ఉండిపోయారు 70 సంవత్సరాలైనా కూడా. సో భారతదేశం రకరకాల డైమెన్షన్స్లో ప్రగతిశీల దృక్పథంతో పనిచేస్తుంది. బట్ పాకిస్తాన్కి ప్రగతి లేదు, ఎకానమీ లేదు, ఏమీ లేదు, క్రియేటివిటీ లేదు, పెయింటింగ్ లేదు, పాట లేదు, ఏ సినిమా లేదు, ఏమి లేదు. They are not developing at all. వాళ్ళ మెయిన్ మోటో ఒక్కటే, జిద్, ఏదేమైనా భారతదేశం మీద ఆధిపత్యం చేయాలి, భారతదేశాన్ని ఓడగొట్టాలి. ఇప్పుడు అంత శక్తి లేకపోయినా మా దగ్గర న్యూక్లియర్ బాంబు ఉంది అని బెదిరిస్తారు. So India also a nuclear country. కానీ మనకు అంతర్జాతీయ స్థాయి ఒప్పందాలు ఉంటాయి. అంటే ఎవరు న్యూక్లియర్ వెపన్ని మొట్టమొదట వాడొద్దని. ఒకవేళ వాడితే అది తప్పకుండా ఒక మూడో ప్రపంచ యుద్ధం లాంటి ఒక సన్నివేశానికి దారి తీయొచ్చు. సో మనం ఈ క్షణం హైదరాబాద్లో ఉన్నాం, మనం సేఫ్గా ఉన్నాం అనుకోవద్దు. ఒకవేళ ఏదైనా వస్తే దాని ఇంపాక్ట్ దేశమంతా ఉంటుంది. అది ఆర్థిక రంగం మీద కావచ్చు, విద్యుత్ మీద కావచ్చు, లేకపోతే ఆహార నిల్వల మీద కావచ్చు, రకరకాల వాటి మీద వాటి ఇంపాక్ట్ ఉంటుంది. అందుకని మనం ఈ దేశంలో ఉన్నందుకు సరదాగా ఈ విషయాలు తెలుసుకోవడం మంచిది అని చెప్తున్నాను అంతే. ఓకేనా? సో ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. శుభ ఆదివారం. రిసరసోవేస.